ఈయన ఎటు వేండు? ఈయన ఏ తాళాల్లో కూర్చొని తాగడానికి వేండో ఏమో. పోయినాడు పోయిండు, కొంచెం బుక్కడి తిండి పోతే అయిపో కదా. కైకిలోళ్ళు అందరు పోయి ఉండొచ్చు, నేను మాత్రం పోలే.
ఏమైంది లక్ష్మి, ఇంకా పోలేదా?
అది కాదు అయ్యగారు, ఆయన బయటకు వేండు,
పోయి అర్ధ గంట అవుతుంది ముని వెళ్ళి, ఇంకెప్పుడు పోతారు అనుకుంటారు?
ఆయన తినకుండా వేయండి అయ్యగారు.
వాడు ఏడవన్నాడో తల్లల్లో ఏ ఏ తల్లలో తాగిపోన్నాడు, మనైతే పోందా?
సరే అయ్యగారు. ఆయన ఎప్పుడన్నా రాని ఎప్పుడన్నా తినని, నేనైతే అన్నం కూర వండి పెట్టిన. కైకిలు పోతా.
ఏం చేస్తాను? తిన్నావా? అదే పోతలేవా? ఈడెవర్రా తాటి ముద్దు అన్నట్టే అన్నాడు తోవలా. ఓ బావా నువ్వానే? ఓ బావా లే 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 లే, ఓ మనిషి నడు లే లే లే. ఆగు బిడ్డ, నీ సంగతి అక్క చెప్తావు. ఓ లే పోంబా. ఆగు బిడ్డ, అక్క తీసుకా తాగు బిడ్డ, నీ లగం చెప్తావు.
పొద్దున పొద్దున డిస్టర్బ్ అవుతాడు తాడుకు.
అక్క అక్క బావ తాగాడ అన్నాడు.
ఓషు ముండ కొడుకు రోజు తాగుతాండు ఆడ వంటాండు. జర పుణ్యం ఉంటే తమ్ముడు కొంచెం ఇంటి దాకా సాయం పట్టవా?
సరే మరి పోతాం పంప.
ఓ అయ్యా, ఓ అయ్యా, లే లే.
ఓ బావా లే లే బాబా, ఓ బావా.
ఈ ముండ కొడుకు గింతే ఉంటాడు, ఎప్పుడు తాగుపోతాడు.
లక్ష్మి లక్ష్మి వచ్చినవానే లక్ష్మి,
లక్ష్మి అటు ఉన్నది.
నువ్వు వస్తావని తెలుసు, అందుకే ఇక్కడ వండుకున్నా.
అచ్చిరా అచ్చిరా ఎటు పోతా? రోజు నాకు ఇదే బాగాతం. నిన్ను తలపండు వరగొడతా పా ఇంటికి పోయినాక నీ సంగతి చెప్తావు. ఏంది ఇది మొగుడని బాగా గారభం చేసిన కొద్దా నెత్తికెక్కి కూర్చున్నావు. తాగుబోతు సచ్చినోడు నా గండాల దాపరిచ్చిండు.
లక్ష్మి కూలర్ అయ్యే ఎండ బాగా కొడుతుంది.
ఏత్తా ఏత్తా, మనకి కూలర్ ఎక్కడుంది? తమ్ముడు ముంగట ఇజ్జత్ పోయింది, ఏమనుకున్నాడో ఏమో.
ఏ ఏమనుకోలేక బావ గురించి నాకు తెలియదా, బావ సంగతి నాకు తెలియదా? పోతానా మరి, మంచిగా చూసుకో.
సరే సరే. హలో
అమ్మా, ఏమైంది?
ఆ బిడ్డ.
రెండేళ్ళు అవుతుంది హాస్టల్కి వత్తనే లేరు.
అట్లా కాదు బిడ్డ, నీకు తెలియంది ఏమున్నది? నీ అయ్యా తాగి తాళల్లో వంటాండు. నేను కైకిలు పోతాన్నా, పది రోజులైతే కైకిలు అయిపోతుంది, అది చూస్తా బిడ్డ.
ఏ పది రోజులు లేదు, ఏం లేదు, రేపు నువ్వు రా. నా బుక్కులు అయిపోయినాయి, సార్ నన్ను రోజు కొడతాడు.
కానీ నీ అయ్యకైతే చెప్పి చూస్తుంది.
నీ అవ్వ చెప్పు లేదు ఏం లేదు, రేపు రాన్రి.
ఛీ, నేను అయ్యతోడు సావన్నా ఈడితోడు సావన్నా, ఇద్దరికిద్దరు ఇట్లనే ఉన్నారు. ఓరి దొంగ సచ్చినోడా, తాగింది దిగల ఏంటి? ఏ మొదల పడ్డావు? పెదం కలబడి సచ్చినాయి
పళ్ళు పడతాయి కదా, ముఖం కడుక్కున్నాను,
ఏంది?
పళ్ళు తెల్ల పడతాయి చూడు.
నిన్న హాస్టల్ నుంచి కొడుకు ఫోన్ చేసిండు, వాడికి బుక్కులు అయిపోయినాయట, సార్ రోజు కొడుతుండట.
మొన్న ఎండు పైసలు చేయని బుక్కలు
నీకేమైనా మర్చిపోయినావేంది? సంవత్సరం అవుతుంది, పది రోజులైతే బడి అయిపోతుంది, ఇంకా ఉంటాయా?
పది రోజులు అయితే పడైపోతే నువ్వే అని పడుతుంది. పది రోజులు దెబ్బ తిన్నాడు ఏమవుతుంది?
అది బుర్రనా పెండనా? నీకేమైనా అర్థమవుతుందా? తావుపో, తాళాల పోయి సావుపో.
నన్ను తవ్వమంటావా?
నన్నే కొడతావారా? నా అమ్మ నాన్న కూడా కొట్టలేదు.
కొడుకోలు బాగానే ఉన్నాయి, చక్కెర వస్తుండో లేదో.
లక్ష్మి, ఓ లక్ష్మి, ఇవాళ మొదలు వస్తావా రావా కైకిలి? ఏమైంది లక్ష్మి, ఎందుకు వెళ్తాను?
అయ్యగారు కూర్చోండి.
ఏం చెప్పమంటారు అయ్యగారు, నా గోసంత నా బాధ అంతా ఆయనతోటే.
ఎందుకే లక్ష్మి ఇంత బాధపడుతున్నావు? ఇంతకన్నా తాగుబోతులు లేరా ఊరి మీద?
తాగినందుకు కాదయ్యా, తాగి తాళ్ళల్లో వంటుండు. అదే రోడ్డు మీద వంటే ఏదన్నా వచ్చి గుద్దుతే ఆయనకేమన్నా అయితే నేను నా పిల్లగాడు ఏం కావాలి?
లక్ష్మి, అటువంటి వాడు ఉంటేందే పోతేందే, ఆరు గురించి బాగా ఎడుతున్నావు నువ్వు.
అట్లా అనకయ్యా, మీరు అట్లా అనకండి. తాగుబోతాడైనా తిరుగుబోతాడైనా ఎట్లాంటోడైనా భర్త విలువ భర్తకే ఉంటుందయ్యా. సమాజంలో భర్త ఉంటేనే విలువ ఉంటుందయ్యా.
అబ్బా లక్ష్మి, నిన్ను ఏమో అనుకున్నా కానీ మళ్ళీ అని మీద నీకు బాగానే ప్రేమ ఉన్నదే.
అది కాదయ్యా, మా అమ్మ ఒకటి చెప్పింది నాకు, బిడ్డ భర్తకి భార్య, భార్యకి భర్త ఎప్పటికి తోడు అని. భర్తకి సమానం ఎవరు కాదయ్యా. అది కొడుకైనా సరే బిడ్డైనా సరే ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు. కానీ కష్టపడినా నష్టపడినా ఆంతోటే సావైనా బతికైనా. అట్లనే నేను ఎట్లయినా కష్టపడి ఆయనని నేను తిన్నా తినుకున్నా ఆయనను చదువుకుంటానయ్యా. కానీ ఆయనకేమన్నా అయితే నేను తట్టుకోలేనయ్యా. తల్లిదండ్రులు మంచుకుంటేనే బిడ్డలు బంధాలు బంధుత్వాలు తెలుస్తాయ్యా.
అబ్బో లక్ష్మి, ఏమనుకున్నా నేను నా మీద బాగానే ప్రేమ ఉంది నీకు.
అబ్బా లక్ష్మి, నిన్ను ఏమో అనుకున్నా కానీ బా బంధుత్వం గురించి బాగానే చెప్తున్నావు, పర్లేదు, నువ్వు నిన్ను అర్థం చేసుకున్నా. అరే మల్లిగా ఇట్లారా, ఏ మల్లిగా ఇట్రా,
ఏందయ్యా?
మంచి భార్య దొరికింది. నువ్వు తాగినా తిన్నా ఏది చేసినా కూడా ఆమె భరిస్తుందిరా. నువ్వు అర్థం చేసుకొని ఆమె చెప్పినట్టు తినరా నువ్వు.
నేను కూడా ఇందాక విన్నా, ఈ కంచెలు నేను తాగనయ్యా. ఈ కంచెలు మీ ఇద్దరం మీ చేనులకే పనికొస్తామయ్యా.
ఏ పని చేయొద్దయ్యా, నేను కష్టమో నష్టమో నేను నీకు ఏ కష్టం కాకుండా చూసుకుంటానయ్యా. కానీ రేపు ఇద్దరం కలిసి పిల్లగాని దగ్గరకు పోదాం, మాస్టర్ దగ్గరికి.
పోవడేందే, పోయి బుక్కులను బ్యాగ్ కొనిసుకొని వద్దాం.
సరేనయ్యా.
స్త్రీ జీవితంలో తన భర్తతో సంతోషంగా ఆనందంగా గడపాలని కోరుకుంటుంది. కానీ కట్టుకున్న భర్తే కాలయముడై వేధిస్తూ ఉంటే అంతకన్నా మించిన నరకం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదు. మా చిత్రంలోని తాగుబోతు మల్లిగాడిలా మీ కుటుంబంలో కూడా మార్పు రావాలని ఆకాంక్షిస్తూ మీ jatin movies.
Hi friends, welcome to Jatin movies.
hi friends,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మా మంచి మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట మాత్రం గట్టి కొట్టండి.
గంట అయితే గట్టి కట్టేవారు.
బాయ్.